ఓం మహాగణాధిపతరుభ్యో నమ శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం ధృత పాషాంకుశపుష్పబాన చాపాం అనిమాదిభిరావృత మయూకై ఆమిత్యే విభావే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లతాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనకి ఈ నెల పదిహేడవ తేదీ నుంచి అంటే ఈ సెప్టెంబర్ మాసంలో పదిహేడు నుంచి కన్యా రాశిలోకి రవి పద్నాలుగో తేదీ నుంచి బుధుడు వస్తున్నాడు వీళ్ళిద్దరూ రవి సంక్రమణము మరియు బుధాదిత్య యోగము జరుగుతుంది బుధుడు ఉచ్చస్థానంలో కూడా వెళ్తున్నాడు దీనివల్ల కలిగేటువంటి ఫలితాలు ప్రతి లగ్నము వారికి లగ్నం తెలియని వారు రాశి నుంచి చూసుకోవచ్చు అది మిగతా గ్రహాల యొక్క ప్రభావం ఎలా పడుతుంది ఆ రెండూ కలిపి మంచి యోగం అంటారు కదా ఏ రాశి వారికి ఎటువంటి యోగం ఉంటుంది ఏ విషయాల పట్ల జాగ్రత్త పడాలి అనేటువంటి విషయాలు ఇప్పుడు మనం ఒక్కొక్కటిగా తెలుసుకుందాం అయితే చెప్తున్న విషయాలు నేనైనప్పటికీ కూడా చెప్పేస్తుంది సాక్షాత్తులంతా అమ్మవారిగా భావిస్తూ తెలుసుకుందాం సింహం వారి కనుక చూసుకున్నట్లయితే ఈ యొక్క బుధాదిత్య యోగం అనేటువంటిది ఏదైతే ఉందో రెండవ స్థానంలో కలుగుతుంది అంటే రవి బుధులు ఇద్దరు కలిసి సెకండ్ హౌస్లో ఉన్నారు సో ఎప్పుడైతే ఈ సెకండ్ హౌస్లో రవి బుధులు ఉంటున్నారో లగ్నంలో అంటే సింహరాశి లేదా సింహ లగ్నంలో కేతువులు ఉంటున్నారు ఇది ఇచ్చేటువంటి రిజల్ట్ ఏమిటి ముఖ్యంగా ధనస్థానంలో ఉన్నందుకు వ్యాపార మూలకమైనటువంటి విషయాల్లో బుధుడు ఆదిత్యుడు రెండవ స్థానం అనేది ధనపరంగా వ్యాపార పరంగా అందులో ముఖ్యంగా మెడికల్ రిలేటెడ్ ఆరోగ్యానికి సంబంధించినవి ఏవైతే ఉంటాయో జిమ్లు అనుకోండి న్యూట్రిషన్స్ అనుకోండి డాక్టర్స్ అనుకోండి మెడికల్ రంగాలు అనుకోండి ఏదైనా ఆరోగ్యాన్ని ఇచ్చేది ఆరోగ్యమైనటువంటి ఫుడ్స్ అనుకోండి ఏదైనా ఆర్గానిక్ ఫుడ్స్ అంటారు ఇటువంటి వాటి అన్నింటిలోనే మీకు ధనయోగం అనేటువంటిది చాలా స్పష్టంగా చూపిస్తుంది అయితే ఇక్కడ ఈ బుధ శుక్ బుధ రగులు పదిహేడో తేదీ నుంచి రెండో స్థానంలో ఉంటున్నప్పటికీ దానికంటే ముందు పద్నాలుగో తేదీకే మీకు రెండులోకి వచ్చేస్తుంది అడుగుతు దానివల్ల కొంత వ్యాపార మూలకంగా బంధువర్గాల సహకారం మూలంగా మీకు ధనయోగం అనేటువంటిది ఉంటుంది లాభం కూడా ఉంటుంది వ్యాపారంలో ఉందో ఎటువంటి సందేహం లేదు కాకపోతే ఈ లగ్నంలో సింహం వారికి ఎప్పుడైతే కేతువు సంచరిస్తున్నాడో ఈ కేతువుతో పాటు శుక్రుడు కూడా ఉన్నందుకు ఇక్కడ ఇచ్చేటువంటి రిజల్ట్ ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే ఇది కొంచెం ఆధ్యాత్మికమైనటువంటి రంగాల్లో ఉండేటువంటి వారికి మంచి ఫలితం ఇస్తుంది అందులో ఎటువంటి సందేహం లేదు అందులోని లక్ష్మీ గణపతి ఆరాధన చేసేటువంటి వారికి మెడిటేషన్స్ అంటూ ఉంటారు ఒక శ్వాస మీద ధ్యాస పెట్టి అటువంటి వారికి చాలా చక్కటి ఫలితాలు ఇస్తుంది అనేటువంటి సందేహం లేదు అలాగే మూడ్లోకి కూడా కుజుడు వెళ్తున్నందుకు గతంలో ఏవైతే డిస్టర్బెన్సెస్ ఉన్నాయో అది కుటుంబ పరంగా ఫైనాన్షియల్ పరంగా ఆ డిస్టర్బెన్సెస్ అనేవి తొలగిపోతాయి అనేటువంటి సందేహం లేదు అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే ఈ మూడ్లో ఓ కుజుడు కొంచెం ధైర్యాన్ని కూడా ఇస్తాడు కాకపోతే మీ గ్రహణం అనేటువంటిది సప్తమ స్థానంలో పడుతుంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో గ్రహణం రోజు నుంచి అంటే ఏడవ తేదీ నుంచి ఒక నలభై ఐదు రోజుల పాటు ఎట్టి పరిస్థితుల్లో మీరు వివాహ సంబంధించిన విషయాలు పార్ట్నర్షిప్స్ రిలేటెడ్ సంబంధించిన అంశాలలో చాలా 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 కేర్గా జాగ్రత్తగా ఉండండి ఈ యొక్క రవిబుద్ధులు కలయిక వల్ల దేశకాల గోచార సంబంధించినటువంటి విషయంలో మరియు గ్రహణం పడుతున్నందుకు ఈ దోష దేశకాల సంబంధించినటువంటి విషయాల్లో ఎటువంటి ఫలితాలు వస్తాయి అని చెప్పి చూసుకున్నట్లయితే ఒకటి మనం ఇప్పటికే చూస్తున్నాం మనం ఆల్రెడీ నాలుగైదు నెలల క్రితం నూతన సంవత్సరం వచ్చేటప్పుడు చెప్పుకున్నాము జల ప్రళయాలు ఎక్కువగా జరుగుతాయి కాకపోతే ఈ గ్రహణ ప్రభావం జల ప్రళయాల మీద ఎక్కువగా ప్రభావం చూపిస్తుంది ఈ క్లౌడ్ బస్టర్స్ అని ఈ టోర్నడేస్ అని మనకి ఇప్పుడు తిరుగుతుంటాయి వాటర్ల అదేవిధంగా పగలే కం చక్కగా చీకటి చేసినట్టుగా దట్టమైన మేఘాలు ఈ వరదలు వీటి ప్రభావం ఎక్కువ ఉంటుంది కాబట్టి నీటి ప్రాంతాలకు దగ్గరలో ఉండేవారు కాస్త జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలి ఇక రవి బుధులు ఎప్పుడైతే మనకి ఆరో స్థానంలో అంటే మేషన్ నుంచి ఆరో స్థానంలో సంచరిస్తారు సహజంగా కన్యారాశిలో సంచరిస్తుంటారు ఇది కొంచెం ఈ భూ సంబంధించినటువంటి విషయాల్లో కొన్ని కొన్ని ప్లేసెస్లో గవర్నమెంట్ కొన్నిటిని శాంక్షన్ చేసినందుకు భూమికి సంబంధించిన విషయంలో ముఖ్యంగా భూమి అపార్ట్మెంట్లు కాదు భారతం చేసుకొని భూ విషయాల్లో మంచి ధరలు పెరగడాన్ని ఇది ఇస్తుంది ముఖ్యంగా పదిహేడో తేదీ నుంచి రవి బుధులు ఎప్పుడైతే అక్కడికి వస్తున్నారు మరి కొంతమందికి బుధాదిత్య యోగం వాళ్ళ జన్మజాతకంలో ఉంటుంది ఇక్కడ చాలామంది ఏంటంటే ఇప్పుడు గోచారంలో బుధాదిత్య యోగానికి ఫలితం అని చెప్పారు కదా మరి జన్మ జన్మజాతకంలో ఫలానా యోగం ఉంటుంది మరి ఎందుకు యోగించదు అని నన్ను అడుగుతూ ఉంటారు దానికి ఏంటంటే ముఖ్యంగా మీరు తెలుసుకోవాల్సింది మీ జన్మజాతకంలో ఒక్కొక్క జాతకంలో ఖచ్చితంగా ఏదో ఒక యోగం ఉంటుందండి కొన్ని ఇరవై ముప్పై యోగాలు ఈజీగా ఉంటాయి ప్రతి జాతకంలో కానీ ఇదేమిటి గజకేశరి యోగం అన్నారు బుధాదిత్య యోగం అన్నారు అనఫా యోగం అన్నారు సునఫా యోగం అన్నారు శకట యోగం అన్నారు ఇట్లా రకరకాలు చెప్తుంటారు కదా నాకు ఎందుకు ఫలితం రావట్లేదు లేదా పంచమహాపురుష యోగాల్లో ఒక యోగం ఉందన్నారు మరి ఏమిటి పరిస్థితి అని అనుకుంటూ ఉంటారు ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఒకటి పాయింట్ నెంబర్ వన్ మీకు ఉన్నటువంటి యోగం సంబంధంగా మీరు మీ లైఫ్లో ప్రయత్నం చేస్తున్నారా లేదా అంటే అలాగా అంటే ఇక్కడ గురుమూలక ధన యోగం అని ఉంటుంది అలాంటప్పుడు వాళ్ళు టీచింగ్ లైన్స్లోకి వెళ్తే బాగుంటుంది అలాగే బుధాదిత్య యోగం విత్ మెడికల్ యోగంతో సంబంధం ఉంటుంది అలాంటప్పుడు మేము మెడికల్ రంగాల్లోకి వెళ్తే అంటే ఎలా అంటే పలానా నిధి ఉందని తెలిసింది నిధి ఉన్నంత మాత్రం మీకు రావాలని రూల్ లేదు ఆ నిధి కోసం మీరు ప్రయత్నం చేస్తే మీకు ఎలా అయితే అనేది వస్తుందో లేకపోతే పలానా గవర్నమెంట్ పలానా ఆఫర్స్ ఇస్తుంది అన్నప్పుడు దానికి సంబంధించి మీరు అప్లై చేసుకుంటే ఎలా అయితే వస్తుందో అలాగే మీ యొక్క జన్మజాతకంలో కూడా ఏ యోగం ఉంది అది ఏ ఫలితాలు ఇస్తుంది అది కెరీర్ మూలంగా ఫలితం ఇస్తుందా బిజినెస్ మూలంగా ఇస్తుందా ఒక సర్వీస్ మోటోలోకి వెళ్తే ఇస్తుందా ఒక ఆధ్యాత్మికమైన వాటిలోకి వెళితే ఇస్తుందా అనేటువంటిది ఎలా ఉంటుందో ఒక అవయోగం కూడా దీని జోలికి వెళ్తే మంచిది కాదు అంటుంది కొంతమందికి షేర్ మార్కెట్ మూలంగా ధన నిర్ధన యోగం అయిపోతుంది అలాంటప్పుడు షేర్ మార్కెట్ జోలికి వెళ్ళకూడదు ఇంకొంతమందికి విదేశాలకు వెళ్ళడం అన్న అవసరం ఖర్చు అవుతూ ఉంటుంది అప్పుడు విదేశాలకు వెళ్ళకూడదు ఇంకొంతమందికి చేయకూడని బిజినెస్లోకి ఎంటర్ అయ్యే రాంగ్ టైంలో అందరికీ బిజినెస్ అచ్చరాదని కాదు అక్కడ ఎంటర్ అయ్యే టైం రాంగ్ టర్మ్ అవుతుంది రాంగ్ టైం అవుతుంది చేయకూడని బిజినెస్లో ఏమో చేస్తూ ఉంటారు ఇది ప్రధానంగా ఇక్కడ దీని యొక్క ప్రభావం చూపిస్తూ ఉంటుంది ఇది ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి కాబట్టి యోగం ఉంది అది ఎలా ఉంది పాపకత్తెరిలో ఉందో అశుభ కత్తెరిలో ఉందో ఒక యోగం ఉంటుంది కానీ అది పాపకత్తెరిలో ఉంటుంది అంటే స్ట్రక్ అయిపోయినట్టుగా ఉంటుంది అలా ఉన్నప్పుడు మరి ఏం చేయాలి అంటే ఆ యోగం యాక్టివ్ అవ్వడానికి అది ఏ పాపగ్రహాల మధ్యనైతే ఉందో ఆ పాపగ్రహాల మధ్యన ఉండేయకుండా దాన్ని యాక్టివ్ చేసుకోవాలి అంటే ఆ రెండు గ్రహాలు ముందు వెనక ఉన్న గ్రహాలకు దానాలు ఇస్తూ ఉండాలి అలాగే మనకి చాలామందికి ఉన్నటువంటి ఇబ్బంది ఏమిటంటే ధన సంబంధించిన ఇబ్బంది దానికి భక్తి శ్రద్ధలతో రోజు గనక ఓం సంపత్కరి సమారూఢ సింధుర వ్రజసేవి తాయే నమ అని చెప్పి మంత్రం కనుక చేసుకున్నట్లయితే నూటికి నూరు శాతము మీకు ఫైనాన్షియల్ స్ట్రెస్ అనేది తగ్గుతుంది అలాగే ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధనీయ నమహ చేసుకోవచ్చు అప్పులు ఉన్నాయి ఓం అపర్ణాయనమ ఇక్కడ ఏంటంటే అసలు మీకు మీ యోగం ఏమిస్తుంది అది ఎప్పుడు యాక్టివ్ అవుతుంది అది పాప కత్తిర ఉందా శుభకత్తెల్లో ఉందా ఆ యోగానికి తగ్గట్టుగా నేను వర్కౌట్ చేస్తున్నానా లేదా నేను దానికి సంబంధించిన ప్రయత్నం చేస్తున్నానా లేదా ఇది తెలుసుకోనంతసేపు మీకు ఎన్ని యోగాలు ఉన్నా కూడా ఫలితం అనేటువంటిది ఉండదు శ్రీమాత్రే నమ